జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ఇరవై ఐదవ శ్లోకము. అవ్యక్తోయం అచింత్యోయం అవికార్యోయం ఉచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుం అర్హసి. ఓం.
గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ సకల ఉపనిషత్సారాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ రకంగా చెబుతూ ఉన్నాడు, అర్జునా, ఈ సృష్టిలో ఉండేటటువంటి సమస్త వస్తుజాతాన్ని కొన్నింటినేమో నువ్వు కన్నుతో చూడగలవు, కొన్నింటినేమో ముక్కుతో వాసన చూడగలవు, కొన్నింటిని చెవితో వినగలవు, కొన్నింటిని స్పర్శ చేత తెలుసుకోగలవు, కొన్నింటిని నాలుక చేత రుచి చూడగలవు, ఇంకా కొన్నింటినేమో మనస్సుతోని ఊహించగలవు. అయితే మరి నీ గురించి నేను చెప్తున్నాను విను. నువ్వు అంటే ఆత్మ. ఈ ఆత్మ ఇప్పుడు మనం అనుకున్నటువంటి కన్ను చేత కానీ, ముక్కు చేత కానీ, చెవి చేత కానీ, చర్మము చేత కానీ దేని వల్లను తెలుసుకోగలిగినటువంటిది కాదు ఈ ఆత్మ. మనస్సు చేత కూడా ఊహించడానికి వీలు లేనటువంటిది, ఊహకు అందనటువంటిది ఆత్మస్వరూపము. అర్జునా, ఇక జ్ఞానేంద్రియములకే తెలియబడటం లేదు ఆత్మ అంటే, కర్మేంద్రియముల వల్ల ఏ విధంగానూ ఈ ఆత్మ ప్రభావితము కానే కాదు. ఇదంతా ఆత్మకి ఉండేటటువంటి ఒక అసాధారణమైనటువంటి స్వభావము, విశేషమైనటువంటి స్వభావము. దీనిని గురించి స్పష్టంగా మనకి శాస్త్రం చెబుతోంది అర్జున. ఇప్పుడు నీకు ఆత్మని గురించి అంటే నీ గురించి, నీ సహజమైనటువంటి స్వభావమేమిటో స్వరూపమేమిటో తెలిసిపోయింది కనుక ఇక దుఃఖించకు, లే, యుద్ధం చేయి అంటూ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరినీ ప్రోత్సహిస్తూ మన నిత్య జీవితాన్ని ధైర్యంగా సాగించమని చెబుతూ ఉన్నాడు.
ఈ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్య ముఖారవిందములో నుండి జాలువారిన అమృతవాక్కులను మళ్ళీ అనగలిగేటటువంటి ఒక అదృష్టానికి మనం నోచుకున్నాము కదా అనేటటువంటి ఒక విశేషమైన భావనతోని శ్లోకాన్ని చెప్పే ప్రయత్నం చేద్దాం. అప్పుడప్పుడు కొన్నింటిని మనం మనస్సుతోని ఊహించే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అలా చేసినప్పుడల్లా ఈ భగవద్ ఉపదేశం మన జ్ఞాపకం రావాలి. ఆత్మని మనస్సు చేత కూడా ఊహించలేమని, మనస్సులో ఉండేటటువంటి తలంపులకు కూడా అందనటువంటిది ఆత్మ. ఆ ఆత్మ అంటే ఎవరో కాదు, నేనే అనేటటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవటమే ఆత్మధ్యానం. ఆ రకంగా మనం ఆత్మధ్యానాన్ని కొనసాగించే ప్రయత్నం చేద్దాం.
అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.